హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో mamidikaya pesarapappu ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దీని తయారీ కోసం ముందుగా పెసరపప్పును తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్తో వాష్ చేసి పెసరపప్పు ఉడికేటట్లుగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూత కొంచెం పక్కగా పెట్టుకుని ఉడికించుకోవాలి. మనం ఫుల్గా మూత పెట్టామంటే పప్పులో ఉన్న వాటర్ అంతా పొంగిపోయి స్టవ్ పాడైపోతుంది. పప్పు ఈ విధంగా సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు మీరు తినే పులుపుని బట్టి చూసుకుని వేసుకోండి. చిన్న ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పప్పులో కారం వేయమండి, మీరు తినే టేస్ట్ని బట్టి పచ్చిమిరపకాయలు చూసుకుని వేసుకోండి. ఈ మామిడికాయ ముక్కలు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. పెసరపప్పు కాబట్టి మనకు తొందరగానే ఉడికిపోతుంది. పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. ఇప్పుడు పప్పు అయితే ఉడికింది. ఈ విధంగా పప్పు ఉడికిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. మరొక రెండు నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు ముక్కలు ముక్కలుగా కావాలంటే ఇలాగే ఉంచేసుకోవచ్చండి. లేదు మెత్తగా కావాలంటే మీరు పప్పు గుత్తితోనైనా సరే మెదుపుకోవచ్చు. పప్పు ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పప్పులోకి మనం పోపుని రెడీ పెట్టుకుని పోపు పెట్టుకుందాము. పోపు కోసం స్టవ్ పై బాండి పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పుని పోపులో వేసుకుని కలుపుకోవటమేనండి. చాలా ఈజీగా ఈ పప్పునైతే తయారు చేసుకోవచ్చు. ఈ పప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.